తరువాతి అంశం అఖండ పఠనం.
ఏత్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే.
ఏత్వక్షరమనిర్దేశ
శ్లోక అధ్యాయం శ్లోకం చెప్తే పుస్తకాలు ఉన్న వాళ్ళు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది.
పన్నెండవ అధ్యాయం మూడవ శ్లోకం.
పన్నెండవ అధ్యాయం మూడవ శ్లోకం. పుస్తకమే ఉండక్కర్లేదు, చేతిలో మొబైల్ ఉన్న వాళ్ళు కూడా ఈ రోజు చేతిలో ఉన్నటువంటి ఫోన్ ని సద్వినియోగం చేసుకుంటే జ్ఞానం అంతా ఫోన్లోనే ఉంటుంది. ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు చూడదలుచుకుంటే పదిహేనవ అధ్యాయం
Avadhani గారు,
పన్నెండవ అధ్యాయం మూడవ శ్లోకం.
పన్నెండవ అధ్యాయం మూడవ శ్లోకం.
Avadhani గారు, మీరు సన్యాసం అన్నారు. సన్యాసికి సన్నాసికి తేడా ఏంటండి?
లోకాన్ని సంసారాన్ని విడిచిపెట్టేసినోడు సన్యాసి. ఈ లోకం అంతా కూడా ఎవరినైతే విడిచిపెట్టే విడిచిపెట్టేస్తుందో అటువంటి వారు సన్యాసి అన్నమాట. యావత్తు తేడా ఉంది మొత్తం.
సమా
ఇక్కడ సన్యాసికి సన్యాసికి యావత్తు తేడా ఉంది. అలా యావత్తు అంటే మొత్తం తేడా అనమాట.
యావత్తూ తేడా,
మొత్తం సన్యాసి వేరు, సన్యాసి వేరు.
సన్నాసి వేరు. బాగుంది. మీకు సమాధానం సంతృప్తికరంగా ఉందండి? వారిని శ్లోకం ప్రారంభించమంటారా? మీరు ఎన్ని అడ్డుపుల్లలు వేసినా ఆగేది లేదు ఇక్కడ. అమ్మ అయ్యా Avadhani గారు, అవధాని యువకిరణంగా యువకిర యువకిరటం కాదు, Avadhani గారు ప్రారంభించండి.
తగ్గేదేలే అంటాం, తగ్గేదేలే అంటాం. ఏత్వక్షరమనిర్దేశ్యమవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. క్లేశోధికతరస్తేషామవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్తా మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః అథ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ అభ్యాసేప్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి.
Avadhani గారు ఆపేయండి, Avadhani గారు ఆపేయండి.
చాలు ఆపండి బాబోయ్ అంటున్నారు పృచ్ఛకులు. ఇంకా సరే,
ఆపండి బాబోయ్ అనేంతవరకు తీసుకువెళ్ళొద్దండి.
గట్టిగా చప్పట్లు కరతాళ ధ్వనులతో Avadhani గారిని Avadhani గారిని అభినందించండి. ఎక్కడా కూడా Avadhani శ్లోకం చదివేటప్పుడు మనం ఒకటి గమనిస్తే శ్లోకం ఊరికే చదవటంలా, చేత్తో వారు చేసేటువంటి సంజ్ఞల్ని చూస్తే సరిగ్గా ఆ శ్లోకంలో ఏదైతే అర్థం చెప్పబడుతుందో దానికి తగ్గట్టుగా వారి చేతి కదలికలు ఉన్నాయి. అంటే ఊర్ధ్వం అన్నప్పుడు చెయ్యి ఇలాగే వెళ్తుంది, మయి అన్నప్పుడు ఇలానే ఉంటుంది. అంటే ఎంత అర్థాన్ని హృదయ హృదయగ్రస్తం చేసుకుని చదివారో మనకి ఆ ఆహార్యము వారి కదలికలు కూడా, చేతి కదలికలు కూడా చెప్తున్నాయి. మరొక మారు మీకు అభినందనలు. ప్రతి ఆవృత్తికి మేము విస్తుపోవడం, ఆశ్చర్యపడడం తప్పితే అంతకు మించి ఆ ఆశ్చర్యాన్ని కరతాళధ్వనిలో వ్యక్తం చేయడం తప్పితే ఏమీ చేయలేకపోతున్నాం. తర్వాత.